నమస్తే అండి అందరికీ. మరి ఆఖరి వారమైన ఈ కార్తీక సోమవారం రోజున ఆ పదహారు సోమవారాల వ్రతం, షోడశ సోమవార వ్రత పూజా విధానం గురించి పూర్తిగానైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కథలు, పూజా విధానం కూడా చెప్తాను కాబట్టి మీరు ఈ వీడియోని పెట్టుకొని పూజ కూడా చేసుకోవచ్చు. మరైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. షోడశ పదహారు వారాల వ్రత పూజా విధానం, పూజకు సూచనలు ఏంటి అనేది తెలుసుకోవాలి ముందు. ఆషాఢ మాసం శుక్లపక్షం నుంచి కార్తీక మాసంలోని శుక్లపక్షం వరకు వచ్చే పదహారు సోమవారాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి. సాక్షాత్తు ఆ పరమశివుడే ఈ వ్రతాన్ని ఆడవారి కోసం ఒక వరంలా ప్రసాదించాడు అని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగాను కన్యకామణులు, ముత్తైదువులు ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే శీఘ్రంగా ఫలప్రాప్తి అయితే కలుగుతుంది. ఆడవారు తమ భర్త కోసం, ఇంకా అలాగే సౌభాగ్యం, సిరి సంపదల కోసం, ఆరోగ్యం కోసం ఈ వ్రతాన్ని అయితే ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ వ్రతం ఆచరించడం వల్ల విడిపోయిన భార్యాభర్తలు కూడా కలవడం అనేది జరుగుతుంది. శీఘ్ర ఫలప్రాప్తికి ఖచ్చితంగా ఆషాఢ మాసంలో మొదలుపెట్టి తిరిగి కార్తీకం వరకు చేయాలి. ఈ నాలుగు చతుర్మాస్యాల్లోని చేసినట్లయితే అతి శీఘ్రంగానైతే ఫలం లభిస్తుంది అని చెప్తారు. పూజా సామాగ్రి గురించి తెలుసుకుందాం. అర్చన కోసం వెండి గణపతి, కలసము, శివలింగము, పరిమళ ద్రవ్యాలు, తాంబూలాలు, ఆ వాయినం కోసం ఇంకా దానం కోసం రెండు కొబ్బరికాయలు, దక్షిణ తాంబూలాలు, ఆ ఫల పుష్పాదులు, ఆకులు, వక్కలు ఇత్యాదికాలు కావాల్సి ఉంటాయి. నైవేద్యం కోసం గోధుమ పిండి, బెల్లము, అరటిపళ్ళు మొదలైనవి అయితే కావాల్సి ఉంటాయి. గోధుమ పిండిలోని బెల్లం కలిపి నీళ్లు వేసి చక్కగా ముద్దలు చేసి చిన్న చిన్న ఆ అప్పాల్లా చేసి వేయించి అవి స్వామికి పెట్టొచ్చు. లేదంటే గోధుమ నూక ప్రసాదమైనా చేయవచ్చు. గోధుమ నూక ఇంకా బెల్లం రెండింటిని కూడా ఉక్కించి ముద్దలుగా చేసి కూడా పెట్టొచ్చు. అయితే ముందుగాను ఓం గణేశాయ నమః, శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ మూడు సార్లు ఆచమనం చేసుకొని తర్వాత చేయి కడుక్కొని ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఇష్ట దేవతలకి ప్రార్థించుకొని కుల దేవతలకి పెద్దలకి అయితే నమస్కరించుకోవాలి. ఓం ఇష్ట దేవతాభ్యో నమః, ఓం కుల దేవతాభ్యో నమః, ఓం సర్వేభ్యో దేవతాభ్యో నమః, నిర్విఘ్నమస్తు అని అనుకున్న తర్వాత సంకల్పం అయితే చేసుకోవాలి. శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దండకారుణ్యే గోదావర్యః దక్షిణ తీరే శాలివాహనా శాకే బౌద్ధ అవతారే శ్రీరామక్షేత్రే చంద్రమానేన సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన సంవత్సరే అని వచ్చిన దగ్గర ఏ సంవత్సరం ఆ సంవత్సరం పేరు చదువుకోవాలి. శ్రీ విశ్వవసునామ సంవత్సరే అని చదువుకున్న తర్వాత ఇక్కడ ఆయన అని వచ్చింది. మనకి రెండు ఆయనాలు అయితే ఉంటాయి, ఉత్తరాయణం దక్షిణాయనం అని. జనవరి పదిహేను మకర సంక్రమణం మొదలుకొని జూలై పద్నాలుగు కర్కాటక సంక్రమణం వరకు మనకి ఉత్తరాయణం. ఆ తర్వాత జూలై పదిహేను కర్కాటక సంక్రమణం నుంచి మరలా జనవరి పద్నాలుగు పెద్ద పండుగ అనగా మకర సంక్రమణం వరకు దక్షిణాయనం అయితే జరుగుతాయి. కాబట్టి పూజలు చేసేటప్పుడు ఆయనం అని వచ్చిన దగ్గర ముందుగాను జూలై పదిహేను లోపు అయితే ఉత్తరాయణం అని చదువుకోవాలి. మనం చేసేది ఎలాగా ఆ చాతుర్మాస్యాల్లో కాబట్టి ఈ చాతుర్మాస్యం మనకి దక్షిణాయనాల్లో వస్తుంది కాబట్టి దక్షిణాయన అని చదువుకోండి. ఇకపోతే ఋతువులు వసంత, గ్రీష్మ, వర్ష మొదలగునవి వస్తాయి కాబట్టి ఆ ఋతువులు అయితే జోడించుకొని మీరు అక్కడ చెప్పుకోండి. అలాగే మాసానికి వచ్చేటప్పటికి ఏ మాసం నడుస్తుంది, ఆషాఢ మాసం, ఆ ఇలా నాలుగు మాసాల పేర్లు కూడాను మీరు అక్కడ ఆయా మాసాల్లో చేసినప్పుడు మార్చుకొని చదువుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పక్షం, ఆ మనం చేసే పక్షాలు రెండే రెండు పక్షాలు అయితే వస్తాయి నెలకి. మొదటి పదిహేను రోజులు అంటే ఆ పౌర్ణమికి ముందు వచ్చే పదిహేను రోజులు కూడాను శుక్లపక్షం, ఆ తర్వాత వచ్చేది కృష్ణపక్షం. అలా మార్చుకొని చదువుకోవాలి. అలాగే వచ్చే తిథులు, ఆయా తిథుల్లోని ఆయా పేర్లు అయితే ఆ తిథుల పేర్లు అయితే చెప్పుకొని ఆ మీరు చదువుకోవాలి. ఆ తర్వాత వాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమ చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థే ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముదిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం పురుషులైనచో శ్రీమాన్ గోత్రస్య, మీ గోత్రం ఏదైతే ఉంటుందో ఆ గోత్రము గోత్రస్య అని చెప్పుకొని మీ పేరు, ఆ తర్వాత నామధేయ శ్రీమత్యస్య గోత్రస్య నామధేయ అనియు, స్త్రీలైనచో శ్రీమతి గోత్రవతి నామధేయవతి శ్రీమత్య గోత్రవత్య నామదేవత్య అనియు పూజ చేయవారు గోత్రము నామము చెప్పుకోవాలి. నామధేయస్య పురుషులైతే మమ ధర్మపత్ని సమేతస్య అని చదువుకుంటారు. స్త్రీలైతే మమ ధర్మపతి సమేతస్య మమ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సకల విధ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం సంభావద్భి ఉపచార్యే సంభావతాని యామేన సంభావత ప్రకారేణ యావత్ శక్తి అంటే నాకు తోచిన రీతిలో నాకున్న దాంట్లోనే నేను నీకు పెడుతున్నాను అని అర్థం వస్తుంది ఇక్కడ. ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. పిదప కలసారాధన అయితే చేసుకోవాలి. ముందుగా విఘ్నేశ్వర పూజ. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం పాద్యామి, ఆచమనీయం, స్నానం, వస్త్రం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం ఇత్యాది షోడశోపచార పూజ సమర్పయామి అనుకుంటూ షోడశోపచార పూజలన్నీ కూడాను స్వామివారికి చేసుకొని ఆ తర్వాత కలస పూజ. పూజ కోసము సిద్ధపరచుకున్న కలస పాత్రలోని నీరు, గరిక, బిల్వపత్రము, దుంప పసుపును వేసి దానిపైన కుడి చేతి నుంచి ప్రార్థించవలెను. గంగైచ యమునై చైవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అనుకొని కలస దేవతాభ్యోం నమః పూజార్థే అక్షతాన్ సమర్పయామి. కలసానికి గంధము అక్షతలు సమర్పించుకోవాలి. ఆ తర్వాత అక్షతలు పసుపు గణపతిపై వేసి ఆయన్ను తాకి నమస్కరించుకొని ప్రాణ ప్రతిష్ఠ అయితే చేసుకోవాలి. ప్రాణ ప్రతిష్ఠ అనగా శ్రీ మహాగణాధిపతయే నమః ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తోస్తు తదాస్తు. ఆ తర్వాత ఇలా చదువుతూ స్వామికి నమస్కరించుకోవాలి. గంట వాయిస్తూ అగమార్దంతు దేవానాం గమనార్దంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవాహన లాంఛనం. పిదప షోడశోపచార పూజ చేసుకోవాలి. ఏం లేదు, స్వామివారికి ఆవాహనం, ఇంకా ఆసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, మధుపర్కం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రయజ్ఞం, యజ్ఞోపవీతం, గంధం, ఆభరణం, అక్షతాన్, పుష్పాన్ సమర్పయామి, అదంగ పూజ అనుకొని స్వామివారికి అన్ని కూడా వేస్తూ మనమైతే పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అష్టోత్తర శతనామావళి. అష్టోత్తర శతనామావళి ఇక్కడ శివయ్యకు ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం సాంబవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః అనుకుంటూ నూట ఎనిమిది నామాలతోనైతే పూజ చేసుకోవాలి. ఇవన్నీ చెప్తే మనకి ఎక్కువ వీడియో అయిపోతుందని ఇక్కడైతే చెప్పడం జరగట్లేదు. మీరు అవి చూసుకొని చదువుకోండి. ఆ తర్వాత శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి. ఓం ఐం హ్రీం శ్రీం రజిత అంచల శృంగ గ్రామ మధ్యస్థాయ నమో నమః. ఇవి ఉన్నాయి కదా, అవైతే చదువుకోవాలి. అలా అమ్మవారికి కూడా నూట ఎనిమిది నామాలతో పూజ చేసిన తర్వాత వనస్పతి రసో భూతో గండాద్యో ధూప ఉత్తాప ఆగ్రాయ సర్వ దేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. అగరత్తులు ధూపము వేయవలెను. సాధ్యం త్రివర్తి సంయుక్తాం వహ్నినా ద్యోతితాం మయా దీపం గృహాణ దేవేశ త్రైలోక్య తిమిరాపహాం దీపం దర్శయామి అంటూ మూడు వత్తులు గాని, ఐదు వత్తులు గాని, తొమ్మిది వత్తులు గాని వేసిన దీపాన్ని దేవుడికి చూపిస్తూ ఇలా అయితే చెప్పుకోవాలి. చక్కెర కండ ఖాద్యాని దధిక్షీర ఘృతాని చ ఆహారం భక్ష్య బోధ్యాదీన నైవేద్యం ప్రతిగృహ్యతాం అని చెప్తూ శ్రీ సదాశివాయ నమః నైవేద్యం సమర్పయామి అంటూ మహానైవేద్యాన్ని స్వామివారికి అయితే చూపించాలి. ఆ తర్వాత ఓం ప్రాణాపాన వ్యానోదాన సమానేభ్యః స్వాహ బ్రాహ్మణే స్వాహ నైవేద్యానంతరం పానీయం సమర్పయామి. దేవుని ముందు ఒక ఉద్ధరణితోని నీటిని వేయాలి. ఉత్తరాపోసనం, హస్త ప్రక్షాళనం, ముఖ ప్రక్షాళనాదిన్ సమర్పయామి అంటూ అక్షతల్ని నీటిని వదలాలి. పూగీఫల సమాయుక్తం నాగావళి దైలేర్యుతాం కర్పూర చూర్ణం సంయుక్తాం తాంబూలం ప్రతిగృహ్యతాం తాంబూలం సమర్పయామి. చక్కగా ఆకు వక్క ఆ, పళ్ళు పెట్టి ఇంకా అందులో దక్షిణ కూడా పెట్టి తాంబూలాన్ని అక్కడ తాంబూలం సమర్పయామి అనుకుంటూ పెట్టండి. హిరణ్య గర్భ గర్భస్థాం హేమ బీజం విభావసు అనంత పుణ్య ఫలదం అతః శాంతిం ప్రయశ్చమే. సువర్ణ పుష్ప ప్రదర్శనం సమర్పయామి. ఇదం ఫలం మయా దేవా స్థాపితాం పురతస్తవ తేన మే సర్వజ్యోతింషి ఆర్తిక్యాం ప్రతిగృహ్యతాం. మహానీరాజనం సమర్పయామి. మహామంగళ హారతిని సమర్పించవలెను. కర్పూర గౌరాం కరుణావతారాం సంసారతారాం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే సదాశివ దేవవరం నమామి. కర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూర హారతిని చూపించవలెను. ఏతత్తే లింగ రూపం తు భక్త్యాం సంపూజితం మయా సర్వ పాపం వ్యపోష్యశు. పుష్పం స్వీకురు శంకర. మంత్రపుష్పం సమర్పయామి. పుష్పంను అక్షతలను దేవునిపై వేయవలెను. ఆ తర్వాత యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షయంతి ప్రదక్షిణం పదే పదే ప్రదక్షిణం చేసి నమస్కారం సమర్పయామి అంటూ మూడు ఆరు తొమ్మిది ఎన్ని వీలైతే అన్ని ప్రదర్శన నమస్కారాలు అయితే చెయ్యాలి. ఛత్ర చామర గీత నృత్య వ్యాజన వాద్యాం దోళికాది సమస్త రజోపచారాన్ సమర్పయామి అనుకుంటూ పుష్పాలను అక్షతలను సమర్పించాలి. ఇంతకు ముందైతే స్వామికి నృత్యం అంటే చాలా ఇష్టం, అలాగే గీతాలు కూడాను. వచ్చిన వాళ్ళు చక్కగాను శ్రావ్యంగా ఏవైనా పాటలు పాడవచ్చు దేవుడికి సంబంధించినవి, అలాగే నృత్యం కూడా చేయవచ్చు. ఇంతకు ముందు చేసేవారు, ఇప్పుడైతే ఎలాంటివేమీ లేదు. ఆవాహనం నజానామి పూజనం చ విసర్జనం సర్పాపరాధాన్ మే దేవ క్షమత్వాం పార్వతి ప్రియ ప్రార్థనం సమర్పయామి అంటూ చేతులు జోడించి క్షమాపణ కోరుకోవాలి. అర్ఘ్య ప్రదానం. కలసోదకాన్ని ఉద్దరినితోని తీసి అర్ఘ్య పాత్రలోని పోస్తూ ఈ విధంగా అనుకోవాలి. ఓంకార పూర్వకం దేవా మయా భక్త్యా సమర్పితం పార్వతీప్రియ దేవేశ గృహాణర్ఘ్యం నమోస్తుతే. సదాశివాయ నమః. ప్రథమ అర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యం వేయవలెను. జన్మ జన్మార్జితాం పాపం పాపం బుద్ధ్యార్జితం మయా తత్సర్వం క్షమ్యతాం దేవ గృహాణర్ఘ్యం నమోస్తుతే. ద్వితీయ అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ అర్ఘ్యం అయితే వెయ్యాలి. మృగానాభి సమాయుక్తాం కదలీ సంభవాన్వితాం గృహానా పార్వతీనాథ మద్దతార్ఘ్యం నమోస్తుతే. తృతీయ అర్ఘ్యం సమర్పయామి. ఈ విధంగాను మూడు సార్లు ముమ్మార్లు అర్ఘ్యం అయితే వదలాలి. పుష్పములను అక్షతలను అర్పించి చేత్తోని కలసంలోని నీరు తీసుకొని సమర్పించవలెను. యస్య స్మృత్య చ నమోక్త్య తపః పూజా క్రియాదిషు న్యూన్యాం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమశ్చ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగత్పతే యత్కృతం తు మయా దేవ పరిపూర్ణం తదాస్తు మే అంటూ చెప్పుకోవలను. అనేన షోడశ సోమవాసర వ్రతాంగ కృత షోడశోపచార పూజానేన భగవాన్ శ్రీ సదాశివ ప్రియతాం. అర్ఘ్యపాత్రలోనికి నీళ్లు వదలాలి. పరమేశ్వర ప్రసీద సిద్ధిరస్తు అంటూ దేవుడి మీద ఉన్న పుష్పాలను తీసి తలలో పెట్టుకోవాలి. వాయనదానం ఇచ్చుకునేవారు పెద్దవారికి చేతిలోని ఆకు, వక్క, పండ్లు, గాజులు, వస్త్రము మొదలగునవి వాయనదానం ఇవ్వాలి. అలాగే ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతితో మయాకృత పూజాఫల వ్యాప్త్యర్థం బ్రాహ్మణాయ వాయనదానం కరిష్యే అంటూ బ్రాహ్మణులకు వాయనదానం అయితే ఇచ్చుకోవాలి. ద్విజవ్రాయ దాస్యామి వ్రత సంపూర్తి హేతువే భగవంతః ప్రతిగృహ్ణంతు జ్యోతిరూపస్థ పదానః. ఇదం వాయనదానం దక్షిణయుక్తాం సతాంబూలం బ్రాహ్మణాయ తుభ్యాం సంప్రాప్తదే నమమ నమమ. శ్రీ శివ ప్రతిగృహ్యంతి శివో వై ప్రద దదీచ శివ తారకో భాగ్యాం సదాశివ నమోస్తుతే ననేక వాయన దానేన భగవాన్ సదాశివ ప్రియతాం అని చెప్పుకుని బ్రాహ్మణుని తలపై అక్షతలు వేసి వాయనము ఆకుతో మోచి ఇవ్వవలెను. అద ఉత్తర పూజాం కరిష్యే. సదాశివాయ నమః. సకల రజోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి. ఈ విధంగా చెప్తూ కర్పూర హారతి ఇవ్వాలి. అనేక ఉత్తర పూజనైనా భగవాన్ సదాశివ ప్రియతాం అని చెప్పుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు మనకి ఆ ప్రాముఖ్యత కలిగిన నాలుగు కథలునైతే ఇక్కడ ఉంటాయి. సోమవార vrata కథలు. శ్రీ గురుభ్యో నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శాంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. నైమసారణ్యంలోని జ్ఞాన యజ్ఞ నిరతులైన శౌనకాది మహామునులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలను చెప్పి ఉన్నారు కదా, ఏ వ్రతమును ఆచరించుట వలన శీఘ్రంగాను ఫలప్రాప్తి కలుగును, అటువంటి ఉత్తమమైన వ్రతాన్ని ఒకదాన్ని మాకు ఉపదేశించండి అని ప్రార్థించారు. అంతటా సూతుడు మహాత్ములైన మహర్షులందరినీ కొంతకాలము క్రితము పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇదే ప్రశ్న అడగ్గా శివుడు ఆమెకొక రహస్యం చెప్పాడు. ఆ రహస్యమునే నేను మీకు చెప్తాను ఇట్లు ఆరంభించాడు. ఒక రోజు కైలాసంలోని దివ్యరత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చుని ఉన్న పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి ఏకాంతంలోని ఇట్లు ప్రశ్నించింది. దివ్యమైన ముఖారవిందంపై మందహాసము, చేతుల్లోని వారము అభయముద్రలో పులి చర్మమును ధరించి భగవంతుడైన సదాశివుడు ఆమె అడిగిన ప్రశ్న ఏమిటంటే, స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థల్లోనూ అల్ప ప్రయాసచే ఆ మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమును ఒకటి నాకు ఉపదేశించండి అని అడిగింది. మందహాసముతోని సదాశివుడు, ప్రియ, నీ ప్రశ్న ఉచితముగానే ఉన్నది, లోకోపకారిగానూ ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రాలలోని సూర్యుడు, గ్రహాల్లోని చంద్రుడు, నదులన్నింటిలోనూ గంగానది, ఇంద్రియముల్లోనూ మనస్సు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలోని కూడాను ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమును షోడశ సోమవార వ్రతము అని పేరు. దీని మహిమలను వర్ణించుట సాధ్యము కాదు. భక్తిపూర్వకంగా దీనిని ఆచరించు వారు ఏది కోరుకుంటారో దానిని వారు శీఘ్రంగా పొందుతారు. దరిద్రులు ధనవంతులు అవుతారు. కన్యలు యోగ్యులైన వరులను పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుంటారు. ఈ విధంగానూ ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము. అంతట పార్వతీ స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించు విధములను అనుగ్రహింపుడు అని ప్రార్థించెను. అందులకు పరమేశ్వరుడు ఇలా అన్నాడు, ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతము నాచరించుటకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు నాలుగు నెలలు అంటే చతుర్మాస్యాలన్నమాట. అటువంటి చతుర్మాస్యాలు ప్రశస్తమైనవి. అప్పుడు కాకపోయినా మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడైతే చేసుకోవచ్చు. ఆ రోజుల్లోని వచ్చు పదహారు సోమవారాల్లోని ఈ వ్రతమును స్త్రీలు ముత్తైదువులు ఆచరించవలేను. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రసాదం స్వీకరించడంలోని తప్పులేదు. ప్రాతకాలంనే స్నానాది నిత్యకృత్యములు ముగించుకోనవలెను.
ఇంపార్టెంట్ గా ఇదైతే ఖచ్చితంగా చెయ్యాలండి. లేదు అని అంటే మీ దగ్గర ఉన్న ఏదైనా ఒక లోహపు శివలింగాన్ని అయితే పెట్టుకొని చేసుకోవాలి పూజ. మళ్ళీ ఆఖరణ ఆ లింగాకారాన్ని నీటిలోనైతే వదలవలసి ఉంటుంది. కాబట్టి పుట్టమన్ను అయితే శ్రేష్టమని చెప్తారు. మరి లోహాలతో కూడా అంటే లోహాల్లో కూడాను శ్రేష్టమైనవి ఇత్తడి, వెండి లోహాలతో చేసినవి మీరు ఇక్కడ ఉపయోగించుకోవచ్చు. అయితే మరి పుట్టమన్నుతో శివలింగము తయారు చేసుకున్న వలన వెండి, ఇత్తడి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగములను కూడాను ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపములు సిద్ధము చేసుకోవలెను. నైవేద్యము కొరకు గోధుమ నూకను వేసి ముద్ద చేసి దానిని కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలుగా చేయవలెను. ఈ వ్రతము కావలసినవి ప్రసాదములు ఇదే. ప్రసాదమును శివునకు నైవేద్యము పెట్టి దానిని మూడు భాగములు చేయవలెను. భక్తులకు ఒకటి, పశువులకు మరొకటి, ఈ వ్రతమును ఆచరించు వారులకు మూడవది, ఇలా పంచుకోవలెను. ఈ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధంగాను పదహారు సోమవారాలు శ్రద్ధా భక్తులతోని ఆచరించవలెను. పదిహేడవ సోమవారం నాడు ఉద్యాపన చేసుకోవలెను. పదహారు సోమవారములందును పూజించిన ఆ మట్టి లింగమును ఏదైతే ఉందో పదిహేడవ సోమవారం నాడు జలమునందు వదిలివేయవలెను. మరి ఆ రోజున రోజా బ్రాహ్మణులకు అన్నదానములు యథాశక్తిగా చేయవలెను. ఈ విధంగాను వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించెను. అది విన్న పార్వతీదేవి, స్వామి, ఈ వ్రత విధానమును చెప్పి అనుగ్రహించితిరి. దీనిని ఎవరు ఆచరించారు, ఎటువంటి ఫలితమును పొందగలిగారో వివరంగాను తెలియవలయనని ప్రార్థించెను. అంత పరమశివుడు వ్రత పూజా ఫలమును చెప్పనారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించుట వలన నీవు నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకమున్నది. నేను నీకు పతి కావాలన్న ఉద్దేశంతోనే నీవు ఘోరారణ్యంలోనే తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమావతిని అనుగ్రహించరాదా, ఆలస్యమెందులకు అని ప్రార్థించితిరి. నేను బ్రహ్మచారి రూపంలోని వచ్చి నిన్ను పరీక్షించితిని. నిన్ను సంబోధిస్తూ శివునకున్న అవలక్షణములన్నింటినీ వర్ణిస్తూ, శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి, అతనే దొరికాడా, వేరొకరిని వివాహమాడరాదా అని పరిపరి విధాలుగాను పరిహసించితిని. అంతట నీకు పట్టరాని కోపం వచ్చును. కోపంలోని కన్నులు ఎర్రబడినవి. శివనింద మహాపరాధము, పాపము చేసితివి. శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తైనా కూడా చూడలేను అని నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు పదహారు సోమవారాల వ్రతం ఆచరించుటచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగాను దేవ ఋషుల గంధర్వుల సమక్షంలోని జరిగినది. ఈ విధంగాను వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. ఇప్పుడు అంతట పార్వతి కూడా సంతుష్టురాలయ్యి, స్వామి, వ్రతమహిమ తెలిసింది. నా వల్లే వేరొకరు ఈ వ్రతము ఆచరించి పుణ్యఫలమును పొందిరో చెప్పవలేనని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటనలను కూడా చెప్పనారంభించెను. చాలా కాలం క్రితము భరతఖండంలోని పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజుండేవాడు. అతనుకు పుత్రులు అనేక మంది. పుత్రిక కొరకు పార్వతీదేవిని ప్రార్థించగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు పద్ పద్నాలుగో సంవత్సరమున వైధవ్యము ఖచ్చితంగా ప్రాప్తించును అని జ్యోతిష్యులు తెలిపిరి. అంతట రాజు దుఃఖితుడయ్యను. శోకంతోనే పీడింపబడుతున్నాడు.
రాజునకు జ్యోతిష్కులు దీనికి పరిహారం తెలిపిరి. ఇక రాకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుడి వలె పెరుగుచుండెను. యుక్త వయసు వచ్చిన తరువాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునికిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికం వచ్చిన అల్లుడితోని రాజుకు కాలము సంతోషంగా గడుచుచుండెను. ఇట్లుండగాను ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడల కొరకు యమునా నది తీరానికి ఏగెను. దురదృష్ట వశమున నది ఎడలి సుడిగుండంలోని చిక్కుకొని పోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖము కలిగెను. సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధపడెను. అంతటా యజ్ఞవాల్మీకి మహాముని భార్య అయిన మైత్రేయి అచ్చటకు వచ్చి, పుత్రి, చింతించవలదు, నేను నీకొక వ్రతమును ఉపదేశించెదను. దానివల్ల వైధవ్యము నుండి నీకు నివృత్తి కలుగగలదు అని చెప్పి పదహారు సోమవారాల వ్రతము ఉపదేశించెను. మైత్రేయి ఉపదేశించిన ప్రకారము చెప్పింది చెప్పినట్లుగాను సీమంతిని కూడాను భక్తితోని వ్రతం ఆచరించెను. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానించబడి సురక్షితంగాను రాజధాని మరలి వచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగాను ఎడబాసిన పతిపత్నులు వ్రత మహత్యముచే మరలా ఒకటయ్యారు. సదాశివుడు మరొక సంఘటనను కూడా చెప్పదొడంగెను. మహా తపస్వి అయిన మృకండునకు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను తపస్సు చేసి సదాశివుణ్ణి పుత్రభాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమయ్యి, మహర్షి, నీకు పదహారు సంవత్సరంలో ఆయుష్ గల సజ్జనుడైన కుమారుడు కావలెనా, నూరు సంవత్సరములు ఆయువు గల అత్యధమ పుత్రుడు కావలెనా అని అడగ్గా, మహర్షి నాకు పదహారు సంవత్సరముల ఆయువు గల సుపుత్రుడు చాలు అనెను. శివును అనుగ్రహంతోనే మార్కండేయుడు అనే సుపుత్రుడు జన్మించెను. ఆయువు ముగియచుండగాను అతను భక్తితోని పదహారు సోమవారాల వ్రతమును ఆచరించి శివుడి కృపకు పాత్రుడయ్యి చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలోనూ కూడా కృష్ణుడు శమంతకమణిని అపహరించెనని అపవాదు వచ్చెను. దాన్ని నివారణ కొరకయ్యి అతను జాంబవంతునిపై విజయము సాధించి మణి సంపాదించి జాంబవతిని పరిణయమారెను. సంతానం లేనందున ఆమె పదహారు సోమవారాల వ్రతము ఆచరించగా సంతానం ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అనే పేరు పెట్టిరి. శ్రీకృష్ణుడు ఈ వ్రతమును వృద్ధుడు యోగ్యుడు అయిన బ్రాహ్మణునకు ఉపదేశించెను. దాని ఫలితమున దారిద్రునకు సామ్రాజ్యము చిక్కెను. అది ఎలా అనగా, ఒకనాడు పార్వతీ పరమశివులు భూలోకమున సంచరించుచు ఒక వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయంలో ప్రవేశించిరి. పాచకులు ఆడిన ఆరంభించిరి. అందు పరమశివుడు అపరాజితుడయ్యెను. అంత వైశ్యుడు గెలిచినని ఆ పూజారి అసత్యము పలికెను. పార్వతికి కోపం కలిగెను. అసత్యం పలికిన ఆ అర్చకుడిని తక్షణమే కుష్ఠిరోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివశంకర అని అరుస్తూ అతను క్రింద పడును. అంతటా సుందరమైన ఒక వనితామణి ప్రత్యక్షమయ్యి పదహారు సోమవారాల వ్రతమును ఆచరింపుమని, దీని వలన నీ రోగము నయమవ్వునని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపము తొలగింది. పదహారు సోమవారాల వ్రతం ఆచరణ ఫలితంగాను అతనికి కుష్టి నివారణ అయ్యెను. అనంతరము శివుని కృప వలన శివ సాయుధ్యమును పొందెను. మార్కండేయ పురాణం నందు చెప్పబడిన శివపార్వతీ సంవాద రూపము నన్న పదహారు సోమవారాల వ్రత కథ సంపూర్ణం. ఇక్కడతో కథ అయితే పూర్తి అయిపోతుంది. ఆ తర్వాత శివ పంచాక్షరి స్తోత్రము మనందరికీ తెలిసిందే కదా, అది చదువుకోవాలి. తర్వాత మంగళహారతి. ముఖ్యంగా ఆడవారి కోసమే ప్రత్యేకించి స్వామివారిచే చెప్పబడిన ఈ వ్రతము సర్వదా శుభప్రదం. ప్రతి ఒక్కరికి కూడాను తొందరగా వారి యొక్క కోరిక నెరవేరడానికి ఇది చాలా బాగా పనికొస్తుంది. కోరుకున్న వరుణ్ణి వివాహం చేసుకునేందుకు విడిపోయిన భార్యాభర్తల కోసము ఈ వ్రత కథ చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా చక్కగాను ఈ వ్రతాన్ని చేసుకొని ఆ పరమశివుని అనుగ్రహం అయితే పొందాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. మరి ఇటువంటి రోజున ఈ కథ వినడం వల్ల మీకు వచ్చే ఫలితం కూడా మంచిగానే ఉంటుంది. ఆ దేవుని అనుగ్రహం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.